మొంథా తుఫాను ప్రభావంతో కృష్ణానది ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షాలకు కృష్ణానదికి వరద గంట గంటకు వరద నీటితో పోటెత్తుతుంది. ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్ద 5 నుండి 6 లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ప్రకాశం బ్యారేజీ అన్ని గేట్లను 7 అడుగుల మేర ఎత్తి దిగువకు మిగులు జలాలను విడుదల చేస్తున్నారు. ఇప్పటికే ప్రకాశం బ్యారేజీకి ప్రస్తుతం మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. ఇక ఇదే అంశంపై ప్రకాశం బ్యారేజీ వద్ద నుండి మా ప్రతినిధి నాగశ్రీ మరింత సమాచారం అందిస్తారు.
మోంతా తుఫాన్ అయితే వణికించిందని చెప్పుకోవచ్చు. ప్రజలందరూ కూడా భయపడిన పరిస్థితి కనిపిస్తుంది. సో మోంతా తుఫాను తీరం దాటాక అంటే 28న నైట్ అర్ధరాత్రి తీరం దాటాక ఆ ఎఫెక్ట్ అయితే 29 నిన్నటి కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే కురవడం జరిగింది. సో ప్రజలందరూ కూడా ఒక్కసారిగా భయభ్రాంతులకు గురైన పరిస్థితి కూడా కనిపించింది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. సో ఆ భారీ వర్షాలకి సంబంధించి కూడా ఇప్పుడు వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. పైనుంచి పులిచింతల ప్రాజెక్టు కూడా నిండింది. సో దానికి సంబంధించి కూడా నీటిని కిందికి దిగువకు విడుదల చేస్తున్నారు. సో ప్రజెంట్ ఈ యొక్క ఎఫెక్ట్ అయితే ప్రకాశం బ్యారేజ్ కూడా వచ్చిందని చెప్పుకోవచ్చు. మరి ప్రకాశం బ్యారేజ్ కృష్ణానదికి వరద ఉధృతి అయితే పోటెత్తిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ప్రకాశం బ్యారేజ్ వద్ద ఉన్నాం మనం. ప్రజెంట్ ప్రకాశం బ్యారేజ్ 70 గేట్లు కూడా ఎత్తివేయడం జరిగింది. 70 గేట్ల నుండి కూడా సుమారు 5,00,213 క్యూసెక్కుల నీటిని అయితే దిగువకు విడుదల చేస్తున్నారు. సో ఎవరు కూడా నదులు వాగులు వంకలు కూడా దాటే ప్రయత్నాలు అయితే చేయొద్దని చెప్పి కూడా ఇప్పటికే అధికారులు అయితే హెచ్చరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో మోంతా తుఫాన్ ఎఫెక్ట్ అయితే తీవ్రంగా చూపించిందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ప్రజలైతే అంటే విజయవాడ ప్రాంతంలో ముఖ్యంగా కొండ ప్రాంత ప్రజలైతే ఒక్కసారిగా ఉలిక్కిపడిన పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ముందు జాగ్రత్త చర్యలుగా ప్రభుత్వం తీసుకున్న చర్యలు కానీ, పోలీసు వాళ్ళు చేసిన చర్యలు కానీ, వాళ్ళని కిందకి దింపిన సిచ్యువేషన్ ఏదైతే ఉందో అది చాలా గొప్పగా భావిస్తున్నారు. ప్రజలందరూ కూడా వాళ్ళని హర్షిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఎందుకంటే ముందుగానే ఈ ఎఫెక్ట్ ఉంటుంది అని చెప్పి భావించి వాళ్ళందరినీ కూడా కిందకి దించి పునరావాస కేంద్రాలకి తరలించారు. కాబట్టి ఆ పైన పూర్తిగా దెబ్బతిన్న ఇల్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నుండి కూడా ప్రజలందరూ కూడా సురక్షితంగా బయటపడ్డారని చెప్పుకోవచ్చు. సో ప్రజలైతే ఎక్కడ కూడా ముందుగా అధికారులు చెప్తున్న దాన్ని బట్టి సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్న ఫస్ట్ నుండి కూడా చెప్తున్న పరిస్థితి నుండి మంత్రి నిమ్మల రామానాయుడు కూడా పర్యవేక్షించడం జరిగింది. సో ఎప్పటికప్పుడు కూడా ఆయన కూడా అప్డేట్స్ అందిస్తున్నారు. ఈ వరద ఉధృతి ఇంకా పెరిగే అవకాశం ఉంది. అలాగే బ్యారేజ్కి ఇంకా మరి కాసేపట్లో కూడా 6 లక్షల క్యూసెక్ల పైనే నీటిని అయితే దిగువకు విడుదల చేస్తున్నారు. సో అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ వర్షాలు పడితే దాని ప్రభావం మరోలా ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ వర్షం లేదు కాబట్టి సో ఈ వాగులు వంకలు కానీ లేదంటే మత్స్యకారులు కానీ చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ప్రజెంట్ ప్రకాశం బ్యారేజ్ కూడా కృష్ణమ్మ పరవలు తొక్కుతున్న విజువల్స్ ని కూడా మనం చూస్తున్నాము. సో చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుంది ప్రకాశం బ్యారేజ్. అలాగే ఈ వ్యూని చూడడానికి కూడా చాలా మంది ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ వద్దకి వెళ్తూ ఉంటారు. సీతానగరం నుండి కానీ లేదంటే అవతల వైపుకి వెళ్తూ ఉంటారు, కనకదుర్గమ్మ ఫ్లైఓవర్ వైపు వెళ్తూ ఉంటారు. సో ఈ వ్యూని చూడడానికి చాలా మంది బ్యారేజ్ మీద ఆగి ఆ వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో చాలా రేర్గా వస్తుంది ఈ మూమెంట్. సో వరదలు వచ్చినప్పుడు కానీ లేదు అంటే భారీ వర్షాలు పడినప్పుడే ఎగువ నుండి దిగువకి నీటిని విడుదల చేసినప్పుడే ఈ వ్యూ కనిపిస్తుంది కాబట్టి సో ఇలాంటి ఒక వ్యూని ఎంజాయ్ చేయడం ప్రజలందరూ కూడా కోరుకుంటారు. సో దానికోసం కూడా ఆ బ్యారేజ్ మీద కొంచెం జనాలు ఆగుతూ ఉంటారు. సో వాళ్ళని కూడా హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. బ్యారేజ్ వద్ద కొంచెం తొంగి చూసినా ఏదైనా ప్రమాదవశాత్తు ఏమైనా జరిగినా నష్టం కలుగుతుంది కాబట్టి అక్కడ కూడా ఎప్పటికప్పుడు ట్రాఫిక్ పోలీసులు కూడా హెచ్చరిస్తూ ఉన్నారు. అక్కడ ఎవరు నించోద్దని కూడా చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ప్రకాశం బ్యారేజ్కి మొదటి ప్రమాదకర హెచ్చరిక కూడా జారీ చేయడం జరిగింది. సో ఎవరు కూడా ప్రకాశం బ్యారేజ్ వద్దకి నీటిలో అంటే మెట్లు దిగి స్నానాలు చేయడం కానీ, లేదంటే దిగే పడవలు తీసుకువెళ్ళి ప్రయాణం చేయడం కానీ, లేదంటే అక్కడ దిగి చేపలు పట్టడం ప్రయత్నాలు కూడా ఏం చేయొద్దని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇప్పటికే మొదటి ప్రమాదకర హెచ్చరిక కూడా జారీ చేశారు అధికారులు. సో ఎవరు కూడా ప్రకాశం బ్యారేజ్ వద్ద దిగే ప్రయత్నాలు అయితే చేయొద్దని కూడా అధికారులు చెప్పడం జరుగుతుంది. మొత్తంగా ప్రకాశం బ్యారేజ్కి మరి కాసేపట్లో 6 లక్షల క్యూసెక్కుల నీటిని కూడా దిగువకు విడుదల చేసే ప్రయత్నం జరుగుతుంది. సో ఈ నీరు ఇంకా ఎక్కువ అయ్యే అవకాశం కూడా ఉంది. పులిచింతల దగ్గర కనుక కొంచెం నీటిని తక్కువ విడుదల చేస్తే ఇప్పుడు తగ్గే అవకాశం ఉంది. ఒకవేళ అక్కడ వరద ప్రభావం ఎక్కువ ఉంటే మరి కాసేపట్లో కూడా ప్రకాశం బ్యారేజ్కి వరద ఉధృతి పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. కెమెరామెన్ ఆసిఫ్తో నాగశ్రీ, విజయవాడ, Mega9tv నుండి.